ఏంటి సంగతి, ఇంటికి వచ్చి అడగాలా ఏంటి అని చెప్పనేసరికి, అది కాదండి కొంచెం ప్రాబ్లంగా ఉండి ఇవ్వట్లేదు అని చెప్పాను. కానీ సరే మేడం, మీకు ఒక అద్భుతమైన ఆఫర్ ఇస్తాను, మీరు అది గనక నేను చెప్పినట్టు చేస్తే మీరు వడ్డీ డబ్బులు కాదు కదా అసలు కూడా ఇచ్చే పని లేదు అని చెప్పాను. కానీ ఏం చేయాలి అని చెప్పనేసరికి, మీరు ఒకసారి వీలు చూసుకుని మా ఆఫీస్కి రండి, అప్పుడు ఏం చేయాలో ఏంటో చెప్తాను అని చెప్పాను. కానీ సరేనని చెప్పి ఇంకా రోహిణి కాస్త పార్లర్కి వెళ్ళిపోతుంది. పార్లర్కి వెళ్ళిపోయిన తర్వాత విద్యతో అదే మాట చెప్తుంది. ఏంటే ఏం ఆఫర్ ఇస్తాడు, ఏదైనా అడగరాంది అడుగుతాడా ఏంటి అని చెప్పాను. కానీ ఏమో మనిషి అయితే డబ్బు మనిషిలా ఉన్నాడు కానీ అడగరాంది అడిగితే అప్పుడే చెప్పు తీసుకొడతాను అని చెప్పనేసరికి, ఎందుకైనా మంచిదే నేను కూడా వస్తాను అని చెప్పాను. కానీ సరే పద వెళ్దాం ఇద్దరమును అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా సాయంత్రం ఫోన్ చేసి వెళ్తారు. వెళ్ళేసరికి ఏంటి మేడం బిజీగా ఉన్నారా అని చెప్పాను. కానీ బిజీ ఏమీ లేదండి, చెప్పండి, ఏదో అద్భుతమైన ఆఫరు అని చెప్పారు, ఏంటి ఆఫరు, దేని గురించి, నా అప్పు మొత్తం కొట్టేసే ఆఫరు, ఏం ఆఫరు, నాకు అదేంటో తెలుసుకునే వరకు కొంచెం ప్రశాంతత ఉండదు అనగానే, మేడం మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, మీరు మిమ్మల్ని మాత్రమే రమ్మంటే మీ ఫ్రెండ్ని కూడా వెంట పెట్టుకుని వచ్చినప్పుడే నాకు అర్థమైంది మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని. అలా అర్థం చేసుకోవద్దు మేడం, నేను క్యాజువల్గానే మీతో మాట్లాడే పనుండి వచ్చాను అంతే తప్ప అమ్మాయిల పిచ్చివాడినైతే కాదు నేను అని చెప్పాను. కానీ మరి ఏ ఉద్దేశం మీద రమ్మని చెప్పారు అని చెప్పాను. కానీ చెప్తాను, మీకు ఇష్టమైతేనే అంతే తప్ప బలవంతమేమీ లేదు అని చెప్పనేసరికి చెప్పండి అనగానే, మీకు బాలు అంటే అభిమానం ఉందా లేదా అని చెప్పాను. కానీ బాలు అంటే అభిమానం ఉందా లేదని ఎందుకు అడుగుతున్నారు అనగానే, బాలు మీద నాకు పేకల దాకా కోపం ఉంది, మీరు నేను చెప్పినట్టు చేస్తే మాత్రం మీకు 3 లక్షలు బాకీతో పాటు వడ్డీ కూడా ఇవ్వనవసరం లేదు అని చెప్పనేసరికి, ఏంటి ఏం చేయాలి అని చెప్పాను. కానీ మీకు బాలు మీద అంత కోపం ఉందా అని చెప్పాను. కానీ కోపం ఉందిలేండి, ప్రతి దానికి మా వారిని నన్ను లోకు చేసి మాట్లాడుతూ ఉంటాడు, అందుకే కోపం, చెప్పండి ఏం చేయాలి అనగానే, ఏముంది బాలు లేని సమయంలో నాకు చెప్తే కారు బ్రేక్స్ తీసేస్తాను, అప్పుడు బాలుకి యాక్సిడెంట్ జరుగుతుంది కదా అని చెప్పాను. కానీ అలా జరిగితే పెద్ద ప్రమాదం ఏదైనా ఏర్పడుతుంది కదా అని చెప్పనేసరికి, ఎంత ప్రమాదం ఏర్పడితే మీకెందుకు, మీకు ఆ ప్రాబ్లం ఏమీ లేదు కదా, కేవలం మీరు నాకు చెప్పండి చాలు, ఇంట్లో ఎవరూ లేని సమయంలో మా వాళ్ళు అస్తమాను అటు ఇటు తిరిగితే బాలుకి అనుమానం వస్తుంది, అందుకని అందరూ ఇంట్లో నిద్రపోయిన సమయంలో మీరు గనక నాకు చెప్పారంటే చాలు, మీరు ఈ చిన్న సాయం చెయ్యండి చాలు, ఇంకేమీ అవసరం లేదు అని చెప్పనేసరికి, సరే మీకెంతకు తర్వాత మీకు ఏమైనా డబ్బులు అవసరమైనా నన్ను అడిగినా నేను ఇస్తాను, మీరు నాకు ఎప్పుడైనా ఇలాంటి హెల్ప్లు చేస్తే చాలు, అంతకు మించి హెల్ప్ ఏమీ అవసరం లేదు అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఇంకా రోహిణి చెప్తుంది. చెప్పిన తర్వాత ఏంటే ఎలాంటి పిచ్చి పని చేస్తున్నావు, అసలు బాలు ఏమంటున్నాడే, మీరు చేసిన దానికే కదా ఆ బాలు నైజమే అంత, ఆ మాత్రం దానికే కారు బ్రేక్స్ తీయడానికి ఒప్పేసుకుంటావా అనగాని, నేను ఒప్పుకున్నా తీస్తాడు, ఒప్పుకోకపోయినా ఏదో రకంగా తీస్తాడు. ఒప్పుకోవడం వల్ల నేను చేసేది ఏముంది, లేచి చూసి ఫోన్ చేయడం అంతే కదా, అంతకు మించి ఏమీ ఉండదు. ఆ మాత్రం దానికి 3 లక్షల అప్పు పోతుంది కదే, నాకున్న అప్పుల్లో 3 లక్షల అప్పు తగ్గితే తగ్గినట్టే కదా, ఎప్పుడైనా అవసరానికి కూడా డబ్బులు ఇస్తాను అని చెప్తున్నాడు. ఇంకేం కావాలి, ఎవరు ఎలా పోతే నాకెందుకు, నా గొడవ నేను చూసుకుంటాను అని చెప్పనేసరికి ఎంత స్వార్థంగా మారిపోయావేంటే అని చెప్పాను. కానీ స్వార్థంగా మారిపోకపోతే నేనే ప్రాబ్లమ్స్లో పడేటట్టు ఉన్నాను అని చెప్పి ఇంకా రోహిణి అంటుంది. సరేనని ఇంకా ఇంటికి వచ్చేస్తుంది రోహిణి. ఇంకా బాలు నైట్ కారు సుమారు 10 గంటలు దాటే వరకు రాడు. రాకపోయేసరికి ఏంటి ఇంకా రాలేదు అనుకుంటూ ఉండగానే అప్పుడే బాలు కారు సౌండ్ వినబడేసరికి బాలు వచ్చేశాడు అని చెప్పి అనుకుని వెంటనే మనోజు చూసేసరికి మనోజ్ పడుకుని ఉంటాడు. పడుకుని ఉండడంతో బాలు వచ్చి భోజనం చేసి పడుకునే వరకు వెయిట్ చేస్తుంది. బాలు వాళ్ళు హాల్లో పడుకుంటారు కదా, సో బయటికి వచ్చి పైనుంచి చూసేసరికి లైట్లన్నీ ఆఫ్ చేసి పడుకుంటారు. పడుకోవడంతో వెంటనే రోహిణి గదిలోంచి బయటకు వచ్చి టెర్రస్ మీదకి వెళ్ళి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి సరే మేడం మేము పక్క స్ట్రీట్లోనే ఉన్నాం వస్తున్నామని వస్తారు. వచ్చేసరికి ఇంకా ఇంట్లో ఎవరూ లైట్ వేయట్లేదు కదా అని చూసుకోవడం. ఈలోపు ఒకడు కాస్త కారు కిందకి వెళ్ళి కారు బ్రేక్ వైర్లు అవి కట్ చేసేస్తాడు. కట్ చేసేసేసరికి ఇంకా రోహిణి వెళ్ళి అమ్మయ్య ఇంకా ఈ రోజుతో బాకీ తీరిపోయినట్టే అని చెప్పి అనుకుంటూ వెళ్ళి పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే బాలు కాస్త లేచి ట్రిప్ ఉందని ట్రిప్పుకు బయలుదేరతాడు. ట్రిప్పుకు బయలుదేరేసరికి ఇంకా రోహిణి గదిలో ఉండే మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండడంతోనే ఏంటి బ్రేకులు కరెక్ట్గానే తీసారా అని చెప్పాను. కానీ కరెక్ట్గానే తీసాము అని చెప్పనేసరికి చాలా thanks గుణ గారు, నేను చేసిన చిన్న హెల్ప్కి మీరు నా అప్పు తీర్చేస్తారని కలలో కూడా అనుకోలేదు. బాలు కారుకి బ్రేక్స్ తీయడానికి నాకు 3 లక్షల అప్పు కొట్టేశారా, మీకు బాలు మీద అంత కక్ష ఏంటి అనగానే నా ఫ్రెండ్ని కొట్టాడు అందుకనే కక్ష కట్టాను అనగానే, అందుకే కదా నేను మీతో చేతులు కలిపి నా అప్పు తీర్చుకోవడంతో పాటు బాలు మీద కక్ష కూడా తీర్చుకోవడానికి అవకాశం దొరికింది అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ప్రభావతి కాస్త ఒకేసారి తలుపు తీస్తుంది. తలుపు తీయడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం చేసావు, బాలు కారుకి బ్రేకులు తీయించేసావా అంటూ చెంప చెల్లు అనిపించేసరికి అది అత్తయ్య అని చెప్పాను. కానీ చెప్పు రోహిణి ఏం చేసావు అనగానే, అది ఆ గుణకి బాలు మీద కోపం ఉండడంతో నేను గుణ దగ్గర కొంచెం అప్పు చేశాను, అప్పు తీర్చేస్తాను, బాలు కారు ఎప్పుడు పెడుతున్నాడో ఏంటో చెప్పమని అన్నాడు. అంతే అత్తయ్య, కారు బ్రేక్స్ మాత్రం తీసేశాడు అనగానే వెంటనే ఇంకా గబగబా మా ప్రభావతి కిందకి వస్తుంది. తన ఫోన్ ఎక్కడుందా అని చూసుకుని ఇంకా బాలుకి ఫోన్ చేస్తుంది. బాలుకి ఫోన్ చేసేసరికి ఏంటి ఎప్పుడూ లేనిది ప్రభావతమ్మ ఫోన్ చేస్తుంది అనుకుంటూ, చెప్పమ్మా ప్రభావతమ్మ అనగానే, నీ కారుకి బ్రేక్స్ లేవురా, బ్రేక్ వైర్లు కట్ చేసేశారు, చూసుకో చూసుకో ప్రమాదం జరుగుతుంది అని చెప్పనేసరికి ఈలోపు బాలు కార్ చెక్ చేయడం, బ్రేక్ నొక్కడంతో బ్రేక్ ఆగలేక వెళ్ళి చెట్టును గుద్దుకునేసరికి తలకి దెబ్బ తగులుతుంది. కట్టుతో ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఏమైంది నాన్న అని చెప్పాను. కానీ అసలు ప్రభావతమ్మ నా కారుకి బ్రేక్ వైర్లు బ్రేక్స్ కట్ చేసేసారన్న విషయం నీకెలా తెలుసు అని చెప్పాను. కానీ అది అది అని చెప్పాను. కానీ చెప్పు ప్రభా, అసలు కారుకి బ్రేకులు తీసేశారన్న విషయం నీకెలా తెలుసు అనగానే ఆ గుణతో చేతులు కలిపి రోహిణియే కారు బ్రేక్స్ తీయించేసింది. గుణ తనకి ఏదో అప్పు ఉన్నాడంట, గుణకి ఇవ్వాలంట, సో అప్పు కొట్టేస్తాను, బాలు కారు ఎప్పుడు పెడుతున్నాడు, ఎలా ఉంటున్నారు, ఇంట్లో సిచ్యువేషన్ ఏంటో ఫోన్ చేసి చెప్పమన్నాడంట. అలా చెప్పినందుకే బాకీ కొట్టేస్తానని చెప్పాడంట. అందుకోసమని రోహిణి రాత్రి నువ్వు ఇంటికి వచ్చాక ఫోన్ చేసి చెప్తే వాళ్ళ మనసు వచ్చి బ్రేక్ వైర్ కట్ చేసేసాడంట అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి రోహిణి, నీకేమన్నా పిచ్చా ఏంటి? మన ఇంట్లో మనిషి మీద ఇలాంటి కుట్రలు చేస్తున్నావా? అసలు నువ్వేంటి ఇలాంటి కుట్రలు చేయడమేంటి? చిచి, ఇలాంటి వాళ్ళతో ఎలా ఉంటున్నావు రవి? పూటకొక ఏదో ఒకటి చేయడం, ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేయడం, ఎంత దారుణంగా ఉన్నారేంటి అసలు? ఏంటి రోహిణి, బాలుకు చూడు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో. ఆ ప్రమాదం ఏదైనా దేన్నైనా వెళ్ళి కొడితే అక్కడికక్కడే ప్రాణాలు పోతే ఎంత ప్రమాదం జరుగుండేది. ఇంకా చిన్న దెబ్బతో పోయింది కాబట్టి సరిపోయింది. ప్రాణాల మీదకి వస్తే ఏంటి రెస్పాన్సిబిలిటీ? కేవలం నీకున్న అప్పు కొట్టేయడం కోసం వాడితో చేతులు కలుపుతావా? చిచి, ఎంత దారుణమైన మనిషి అనుకోలేదు. నీకులాంటి దాంతో మాట్లాడటమే అసహ్యంగా ఉంది. చిచి రవి, ఇలాంటి వాళ్ళ దగ్గర ఉండడం కూడా అనవసరం. పద గదిలోకి వెళ్ళిపోదామని ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళిపోతారు. ఇంకా మీనా అయితే రోహిణి చెంప చెల్లుమనిపిస్తుంది. రండి అని చెప్పి ఇంకా మీనా బాలుని గదిలోకి తీసుకువెళ్తుంది. ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి నాటకాలు వేసావనుకో పీక పిసికి చంపేస్తాను, అర్థమవుతుందా? నా కొడుకుల జోలికి వస్తే మాత్రం ఈపి చీరేస్తాను అని చెప్పి గట్టిగానే ప్రభావతి వార్నింగ్ ఇస్తుంది రోహిణికైతే. ఒక్కసారిగా ప్రభావతి వార్నింగ్కి రోహిణి షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.